పెద్దలను గుర్తుంచుకోవడం భారతీయ నాగరికత అని పీఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శాఖవరపు వేణుగోపాల్ అన్నారు. ఆదివారం బాలాజీనగర్ dr శివ బ్లైండ్ ఆశ్రమంలో పలహార పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుముల లక్ష్మీ నరసింహారావు, లలితాదేవి స్మృతి అర్థం అంధులకు ఫలహారం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. చాలామంది తమ పెద్దలను వృద్ధాశ్రమాలకు పంపడం విచారకరమని, అది భారతీయ నాగరికతను మచ్చని ఆయన పేర్కొన్నారు. సుదైక కుటుంబం నుండి ఒంటరి కుటుంబానికి మారడం బాధాకరమన్నారు. మన దేశంలో పశుపక్షాదులను, చివరికి పుట్టలు, గుట్టలు, చెట్లను కూడా ఆదరించే సత్సంప్రదాయం ఉందన్నారు. పశ్చాత్తాప నాగరికత పెరగటం వల్ల కుటుంబ సభ్యులను ఆదరించలేని దీనస్థితికి మనం వచ్చామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రులను ఆదరించాలని, అందుకోసం ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. వారు మృతి చెందిన తర్వాత కూడా వారి పేరు మీద అనాథాశ్రమాలకు, స్వచ్ఛంద సంస్థలకు సహకరిస్తే వారి ఆత్మ శాంతిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏజేయా ప్రకాష్, డిటి హరికృష్ణ, సంస్థ నిర్వాహకుడు నారాయణరెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాఖవరపు వేణుగోపాల్ ఆశ్రమ నిర్వాహకుడు నారాయణరెడ్డిని సత్కరించారు.
ఉన్నాను సార్, అట్టే ఉన్నాను.
వేయాలి కానీ మీరు మా నాకు నేను వేరే ప్రోగ్రాంకి వచ్చినప్పుడు వెయ్యి. నేను సార్ వేణుగారు వచ్చింది నీ గురించి చాలా లాక్కొచ్చి
ఈరోజు ఆదివారం బాలాజీ నగర్లోని dr శివాస్ బ్లైండ్ స్కూల్ నందు కీర్తిశేషులు శ్రీ అనుమల లక్ష్మీ నరసింహారావు గారు, కీర్తిశేషులు శ్రీమతి అనుమల లలితాదేవి గారుల జ్ఞాపకార్థం శ్రీమతి ఏ శకుంతల గారు, కోడలు కుమారులు అనుమల జయప్రకాష్ గారు, మనమడు డాక్టర్ ఆదర్శ్ గారు, మనవరాలు శ్రీమతి డాక్టర్ కవిత గారు, ముని మనవడు చిరంజీవి తేజాంశ్ గారిచే పిల్లలకు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేయబడింది. మరి ఈ లక్ష్మీ నరసింహరావు లలితాదేవి గారు
పదిహేను ఏళ్ళు.
పదిహేను సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనారు. వారిని గుర్తిస్తూ వారి కుమారులు, కొడుకులు, కోడళ్ళు, ముని మనవళ్ళు ఈరోజు ఈ స్కూల్లో అల్పాహారం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇలా ఇటువంటి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పలు స్వచ్ఛంద సంస్థలకి, అదేవిధంగా జయప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి చాలామంది అనాథలు, అభాగ్యులు, వారికి సరైనటువంటి నివాసం కానీ పోషణ కానీ లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళని గుర్తించి ఇటువంటి కార్యక్రమాల్ని వాళ్ళ మధ్య చేసుకున్నట్టయితే బాగుంటుందని నా అభిప్రాయము. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జయప్రకాష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జరిగే ప్రతి కార్యక్రమాలు మనం ఎన్నో వందలు, వేలు, లక్షలు ఖర్చు పెడతాం. మనం మన తల్లిదండ్రుల పేరు మీద ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయి. తర్వాత రెండో విషయం ఏంటంటే, ప్రస్తుతం పిల్లలు కూడా తల్లిదండ్రులు పట్టించుకునే రోజులు ఇవి. కాబట్టి సమాజము, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వము అన్నీ కూడా వృద్ధులను, అనాథలను ఆదరించేందుకు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి.
నారాయణ రెడ్డి, డాక్టర్ శివాస్ బ్లైండ్ స్కూల్ని నిర్వహిస్తున్నాం. గత పదహారు సంవత్సరాలుగా మన జయప్రకాష్ సార్ గారు ప్రతి సంవత్సరం వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మనకు ఉదయం అల్పాహారం మరియు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు వారి తల్లి తండ్రి జ్ఞాపకార్థం ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు. భగవంతుడు జయప్రకాష్ సార్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా మంచి సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేలాగా భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతూ సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.